Welcome to L news. ఈరోజు జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలం నర్సింగపూర్లో ఉన్నాము. ఇది ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే నిర్వహిస్తుందో అది ప్రతి పల్లెలో కూడా జరగడం స్టార్ట్ అయింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సర్వేలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా నర్సింగపురంలో సర్వే జరుగుతుంది. మరి దాని గురించి కొన్ని రూమర్స్ కూడా వస్తున్నాయి. కొన్ని రూమర్స్ ఏమొస్తున్నాయంటే సర్వే సరిగా లేదని, కొంతమంది సర్వే సమన్వయంగానే ఉందని కొందరు అంటున్నారు. దాని గురించి మరియు ప్రజలు సర్వేకి వెళ్ళిన అధికారులను ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, సర్వేలో ఎలాంటి అంశాలు ప్రస్తావించడం జరుగుతుంది, మరియు ప్రజలు సర్వేకి సహకరిస్తున్నారా లేదా అనే అంశం మీద మనం తెలుసుకుందాం. ఇక్కడ సర్వే జరుగుతుంది, ఒకసారి వెళ్ళి మేడం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, చెప్పండి మేడం.
నమస్తే.
ఇప్పుడు కొన్ని కాడ రూమర్స్ ఎలా వస్తున్నాయి అంటే సర్వే సక్రమంగా జరగడం లేదు, అంటే చేసిన అధికారులను కూడా సర్వేకి ఎవరైతే వస్తారో వారి పట్ల సరిగా ప్రవర్తించడం లేదు, సర్వేలో సరైన అంశాలు రావడం లేదు, నచ్చట్లేదు అంటున్నారు. మరి మీ పట్ల మీరు సర్వే చేస్తుంటే ప్రజల సహకారాలు ఎలా ఉన్నాయి? మరి
బానే ఉంది సార్. ఇప్పటి వరకు నేను 80 హౌసెస్ కంప్లీట్ చేశాను. మంచిగానే సహకరిస్తున్నారు సార్ అందరు.
ఈ సర్వే టైం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది మేడం?
సర్వే టైము 6థ్‌కి స్టార్ట్ అయింది సార్. నవంబర్ 6థ్‌కి. ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంది.
ఇందులో మినిమం 56 కొన్ని చెప్పగలుగుతారా?
6 ఉన్నాయి సార్.
కొన్ని
ఆధార్ కార్డ్ మెయిన్‌గా అయితే ఆధార్ కార్డ్ సార్. భూమి ఉంటే పట్టా passbook number and ration card number మెయిన్‌గా అయితే ఇవి. హ్మ్.
ఇప్పుడు కొన్ని చోట్లలో రూమర్స్ ఏమొస్తున్నాయంటే బ్యాంక్ అకౌంట్ అని కూడా అంటున్నారు అని కొందరి వాదన.
లేదు సార్. బ్యాంక్ అకౌంట్ ఉందా? లేదా? అంతే. నెంబర్ అవసరం లేదు.
కానీ అకౌంట్ మీకు ఖాతా ఉందా లేదా, కానీ నెంబర్ అయితే అడగట్లేదు.
ఆ! నెంబర్ అయితే అడగట్లేదు సార్ అంతే.
Thank.